హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఇట్లున్న పోద్దాడిని దాదాపు ఒక 5-6 సంవత్సరాల బీడిది, ఎవరు ఎక్కుతలేరు. ఈసారి అయితే నేను వద్దామని చూసిన, ఎక్కనైతే ఎక్కిన చెట్టు సాపు చేసినాక చూపిస్తా. ఇక అడుగు పట్టాలంటే చెయ్యి ఏం పెట్టకుండా ఇక కత్తితోనే కింద దులుపుకోవాలి బెస్ట్ ఇట్లా. ఎందుకంటే చాలా సంవత్సరాలు కాబట్టి ఏమన్నా పురుగు ఉండే అవకాశం ఉంటుంది. ఇట్లా కత్తి అనేది ఈ విధంగా పెట్టాలి బీడు దులుపుకునేటప్పుడు, ఎక్కువ మట్టలు దిగుతాయి. ఇట్లా ఒకే సైడు మనకి ఎన్ని మట్టలు అంతే అన్ని మట్టలను తెంపేసుకోవాలి. మొత్తానికి అయితే చెట్టు కంప్లీట్ చేసేసిన. కొంచెం ఇబ్బంది అయింది, అంటే చాలా రోజుల తర్వాత ఎక్కువసేపు నిలబడడం కదా. 3 గుడ మట్టలు తెంపేసిన. ఇక పిల్లలు చూసుకోవచ్చు మీరు. ఇక ఎప్పుడు వెళ్ళినా కానీ మనకి ఈజీగా కనబడతాయి, కనబడంగానే కోసుకోవచ్చు. డైరెక్ట్ మట్టలు బయట వేసుకుంటే అయిపోయి ఆటోమేటిక్గా బయట పడుతుంది. ఇక ఈ విధంగా కందిరీగలు కూడా ఉండే ఈ పొక్కలు పెట్టినాయి. బయటికి వెళ్ళినా కానీ సాయంత్రం పూట కోసినాం కాబట్టి అవి ఏమనలే. మధ్యాహ్నం అయితే మనం దూర తీరుస్తుండే అవి. ఇట్లాంటివి కూడా చూసుకుంటే ఎక్కాలి. ఎండపూట మాత్రం కందిరీగలు ఉంటే అస్సలు ఎక్కొద్దు. సాయంత్రం ఎక్కితే కొంచెం డేర్ ఉంటుంది అన్నట్టు మనకు కూడా, అవి ఏమన్నాయి అన్నట్టు. ఈ చెట్టు కమ్మలు చూసుకోవచ్చు, చిన్నపాటి పందిరే వేసుకోవచ్చు. ఇక అన్ని కమ్మలు పడ్డాయి, ఎందుకంటే చాలా సంవత్సరాలు అవుతుంది. కాకపోతే పొద్దాడు కాబట్టి ఎండిపోయినట్టు ఊసిపోయినాయి, లేకపోతే ఎక్కువ కమ్మలు వెళ్తుండే. ఇంకా ఇది మనం ఇప్పుడు కోసిన పోద్దాడు ఈ విధంగా ఉండే చెట్టు, ఇంత ఎండిపోయిన చెట్టు కమ్మలు ఉన్నట్టు ఇప్పుడు ఇట్లా చేసినాం. పని చేస్తుంటేనే చెట్టు అనేది అందంగా కనిపిస్తుంది. దానికి వెళ్ళిన కమ్మలు ఇవి. ఇట్లా ఈ విధంగా కోయంగానే కమ్మలను ఒక దగ్గర వేసుకున్నాం అనుకో, జాగ వాళ్ళతో మనకి ఇబ్బంది ఉండదు, చెట్టు కింద కూడా మనకు క్లీన్గా ఉంటుంది. ఒకసారి ఒక పుల్ల గీకినామంటే కథం, మంచిగా అంటుకుంటే అయిపోతుంది దీని పని. ఇట్లా ఎవరికి ఇబ్బంది లేకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి.